అందరికీ షలోం. ప్రార్థన. మహాగణుడా, మహోన్నతుడా, సర్వాధికారి, సర్వ సృష్టికర్త, నిన్న నేడు నిరంతరం ఏకరీతి గల తండ్రి, పరిశుద్ధుడా, పవిత్రుడా, దయగల తండ్రి, దావీదు రాజా, దావీదు కుమారుడా, మీ ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. ఈ ఉదయకాల సమయంలో నీ వాక్యమును ధ్యానించి, ధ్యానించిన వాక్యం ప్రకారంగా మా బ్రతుకులను మార్చుకొనగలిగే శక్తిని, బలమును, జ్ఞానం మాకు అనుగ్రహించుచు ముందుకు నడిపిస్తున్న విధానం బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ మా మనవులను మా రక్షకుడు విమోచకుడు యెషువా మెస్సియా నామమును అడిగి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆలస్యమైందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆలస్యమైందని ఆక్రందన చెందకు, రోజులు మారవని రోదించకు. ఆరోదననే ఆరాధనగా, మనుగడనే మాధుర్యముగా, ఆరోదననే ఆరాధనగా, మనుగడనే మాధుర్యముగా మలుచును నా దైవం, విడువకు నీ ధైర్యం. మలుచును నా యాహ్వే, విడువకు నీ ధైర్యం. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరిచిపోడు నేను యాషువా, మాటే నమ్ము సుమా. మారుతుంది నీ జీవితము, వేదన చెందకుమా. మరిచిపోడు నేను యాషువా, మాటే నమ్ము సుమా. మోసే భారం నువ్వు చేసే త్యాగం, మోసే భారం నీవు చేసే త్యాగం, ఎదురీతలన్నీ ఎదకోతలన్నీ చూసెను నా దైవం, చేయునులే సాయం. చూసెను నా యాహ్వే, చేయనులే న్యాయం. మొదటి దిన వృత్తాంతాల గ్రంథము ఇరవై అధ్యాయాన్ని మనం ధ్యానించుకుంటూ ఉన్నాం. ఇరవై అధ్యాయంలో రాజులు యుద్ధానికి బయలుదేరే సమయంలో యోవాబు సైన్యం తీసుకొని అమ్మోనీయుల దేశాన్ని మరి పాడు చేసి రబ్బాకు ముట్టడి వేసినట్లుగా మనము ఈ అధ్యాయంలో చూస్తున్నాం. ఆ తర్వాత ఆ తర్వాత ఫిలిస్తీన్లు, గెజెరులో ఉన్న ఫిలిస్తీన్లతో యుద్ధము చేసి హుషాతీయుడైన రఫాయీయుల సంతతి వాడైన సిప్పయిని అతని హతము చేసినట్లుగా, ఆ తర్వాత ఫిలిస్తీన్లని సేవకులుగా చేసుకున్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఈ ఫిలిస్తీన్లలో ఎల్హానాను గిత్తీయుడైన గొల్యాతు సహోదరులో లహ్మి అనే ఒక అతను ఉంటాడు. అతన్ని చంపారు. వాని ఈటె దోణి అంత పెద్దదిగా ఉంటుందని లేఖన భాగం సెలవిస్తున్నది. అయితే ఈ గాతు అనే ప్రదేశంలో ఒక అతను ఉండేవాడు. అతనికి ఒక్కొక్క చేతికి ఒక్కొక్క చెయ్యికి ఆరేసి ఏళ్ళు ఉండి మొత్తం ఇరవై నాలుగు ఏళ్ళు ఉండి బహు పొడగరిగా ఎత్తైన వాడిగా ఉన్న అతనిని యోనాతాను, షిమ్యాకు పుట్టిన యోనాతాను అతనిని చంపివేసినట్లుగా చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఈ రెఫాయీల అందరినీ సేవకులుగా నిర్మించుకున్నట్లుగా ఈ అధ్యాయం మనం గమనించగలం. మొత్తం మీద దావీదు వారికి హషేం వారు, యావే వారు తోడుగా ఉండి ప్రతి ఒక్క క్రియలను, దావీదు చేయుచున్నటువంటి క్రియలను సఫలీకృతము చేసే విధముగా సహాయం చేసినట్లుగా మనము గమనించగలం. ఆమేన్.